కదా కుష్టం కుష్టం చూసుకొని చూసుకొని ఎంత బాధపడ్డాడో ఆ వేదన అంతా తొలగిపోయింది. హల్లెలూయా. ఇప్పుడు ఈ యెరికోలు అడ్డంగా ఉన్నాయి, దాటుకోలేని పరిస్థితి, ప్రయాణం సాగలేని స్థితి, చాలా భారమైన పరిస్థితి. అయితే అటువంటి స్థితిని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? తొలగించాలని ఇష్టపడ్డాడు. అందుకే డైరెక్షన్స్ యెహోషువాకి ఇచ్చాడు. యెహోషువా డైరెక్షన్స్ ఇశ్రాయేలుకి ఇస్తే వాళ్ళు ఏం చేశారు? తిరిగారు 7 సార్లు. తిరిగి 7వ మారు ఏం చేశారు తెలుసా? 7వ రోజు 7వ మారు మహాశబ్దముతో వారు కేకలు వేయడం ప్రారంభిస్తే యెరికో గోడలు కూలిపోవడం ప్రారంభమైనాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మహాశబ్దం ఏం చేస్తుందంటే నీ డిప్రెషన్ నుంచి నిన్ను బయటికి తీసుకొని వస్తుంది, నీ కృంగుదల నుంచి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది, నీ భయముల నుండి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది, నీ ఆవేదనల నుంచి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది, నీ అలసటల నుండి నిన్ను బయటికి తీసుకుని వస్తుంది. హల్లెలూయా. దేవునికి నీ భారభరితమైన జీవితం నుంచి బయటికి తీసుకొని వస్తుంది. హల్లెలూయా. అందుకే దేవుని సన్నిధిలోకి వచ్చేటప్పుడు ఎట్లా రావాలి తెలుసా? సంతోషముతోను, ఉల్లాసముతోను, చప్పట్ల రూపములతోను, కేకల రూపములతోని, ఉజ్జీవముతోను, దేవుని ఆర్భాటముతోని, మహాశబ్దముతోను, బూర శబ్దముతో దేవుని సన్నిధికి వాళ్ళు అడుగు పెట్టి మనం ఎప్పుడైతే ఘనమైన నామాన్ని హోసన్నా, హోసన్నా, జయమే. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపడదాం. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. నిన్న శుక్రవారం ఒక సాక్ష్యం, ఒక సహోదరికి ఇంట్లో ఎప్పుడు చూసినా చీకటి శక్తులు కనబడుతుంటాయట, ముసుగేసుకొని ఎవరో కూర్చుంటారంట ఆమె పక్కన పడుకున్నప్పుడు.
చాలా భయంకరమైన బంధకాలతో వచ్చింది ఆమె. ఇక్కడికి కూడా రాలేదు ఆమె, ప్రార్థన చేయించుకోవడానికి కూడా రాలేదు. అక్కడెక్కడో కూర్చొని ఉంది ఆరాధనలో. మహాశబ్దముతో మనం దేవుని ఆరాధిద్దాం అని బూర శబ్దం పెట్టి ఒకే ఒక మాట ఆమెకు వినిపించిందంట, వదిలిపో అన్న మాట వినిపించిందంట. అంతే, ఏమైందో తెలియదు, కింద పడింది. గొప్ప విడుదల దేవుడు ఆమెకు దయచేశాడు. ఆమేన్. వితౌట్ ప్రేయర్, ప్రార్థన చెయ్యకుండా, ఆమేన్, ఈ నెత్తి మీద ఉన్న ఎంటికలు పట్టుకొని ఊపకుండా, ఎక్కడి నుంచి వచ్చినావు, ఈడు ఊగుతుంటాడు, ఆమెను ఊపుతుంటాడు. ఈ సైతాన్ క్రియలు లేవు ఇక్కడ. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేం పేరు, ఎన్ని రోజుల నుంచి ఉంటున్నావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఉంటావా పోతావా? సో ఈ ఇంటర్వ్యూలు అన్నీ లేకుండా ఆమె ఆత్మతో సత్యముతో ఇక్కడ నిలబడి, ఇక్కడ ఈ సన్నిధిలో నిలబడి నువ్వు ఆర్భాటంతో కేకలు వేసినప్పుడు ఏ రకమైన దయ్యాలైనా, ఏ రకమైన జబ్బులైనా, ఏ రకమైన వ్యాధులైనా, ఏ రకమైన అలజడులైనా, ఏ రకమైన అసమాధానమైనా, ఏ రకమైనవైనా సరే యేసు నామములో వదిలిపోవలసిందే. ఇక్కడి నుంచి దాటుకొని పోవలసిందే, నీలో నుండి దాటుకొని పోవలసిందే, నీ కుటుంబంలో దాటుకొని పోవలసిందే, ప్రతి ప్రాంతంలో దాటుకొని పోవలసిందే యేసు నామములో. హల్లెలూయా. ఆమేన్. జయం ఎప్పుడు కలుగుతుంది? ముక్కి ముక్కి ఏడ్చినప్పుడు ఏం జయం రాదు. అయ్యో అని కొట్టుకుంటే ఏం రాదు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. What is your name brother? My name is Bartholomew. నా పేరు బర్తలోమై. ఏం జరిగింది 2025 సంవత్సరాల క్రితం? ఒకరోజు నేను అడుక్కుంటూ ఉన్నాను. నా బ్రతుకు అడుక్కోవడం, ఎందుకంటే నాకు చూపు లేదు కాబట్టి నేను పని చేయలేను, నాకు ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు. ఇద్దరు వస్తారు కమిషన్ మాస్టర్లు, నన్ను తీసుకొని వస్తారు, కూర్చోబెడతారు. పోయేటప్పుడు నేను అడుక్కున్న దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకుంటారు, కొంచెం నాకు ఇస్తారు. అట్లా నా బ్రతుకు సాగుతూ ఉంది. అయితే ఒకరోజు నేను ఎప్పుడు వినంది, ఎప్పుడు చూడంది, అంటే ఎప్పుడు గ్రహించంది ఒకటి జరిగింది. ఏంటంటే మామూలుగా ఉన్న వీధి అకస్మాత్తుగా శబ్దం ఎక్కువైంది. ప్రజలు టప్ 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 నడుస్తున్నారు, శబ్దం ఎక్కువైంది. ఆ శబ్దం ఎక్కువైనప్పుడు, ఒరే మన వీధి ఎప్పుడు నిశ్శబ్దంగా ఉంటుంది, ఈరోజు శబ్దం ఎక్కువైంది, వేరే వీధిలోకి ఏమైనా వచ్చామా అంటే, లేదురా గుడ్డోడా, అదే వీధికి వచ్చాం, నువ్వు రోజు ఎక్కడికి వస్తావు అక్కడికి తెచ్చి కూర్చోటం. కానీ ఈ రోజు ఏంద్రా ఒక శబ్దం వేరే వినిపిస్తుంది, ముందులాగా లేదు, ఏదో శబ్దం చాలా ఎంతో మంది వెళ్తున్నట్టు చెప్పుల శబ్దం, అడుగుల శబ్దం వింటున్నాను, ఏంట్రా పరిస్థితి అంటే అక్కడోడు అంటాడు, అదేరా నజరేయుడైన యేసు క్రీస్తు దాటుకొని పోతున్నాడు ఈ ప్రాంతంలో నుంచి. నజరేయుడైన యేసుక్రీస్తు దాటుకొని పోతున్నాడా? నజరేయుడైన యేసుక్రీస్తు దాటుకొని పోతున్నాడా? నజరేయుడైన యేసుక్రీస్తు దాటుకొని పోతున్నాడా అని చెప్పి వాడు యేసు ప్రభు ముందున్నాడా తెలియదు, అక్కడున్నాడా తెలియదు, అక్కడున్నాడా తెలియదు, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాడో తెలియదు, ఎంత డిస్టెన్స్ లో ఉన్నాడో తెలియదు. వానికి తెలిసిందంతా ఒకటే, దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణించు. అది కేక, అది మహా కేక, అది అద్భుతమైన కేక. ఆమేన్. అంత జన సమూహం ఉన్నా ప్రజలు ఎక్కువైతే మాటలు ఎక్కువ ఉంటాయి, శబ్దాలు ఎక్కువ ఉంటాయి, అల్లరి ఎక్కువ ఉంటది. యేసు ప్రభు మామూలోడు కాదు. He's not an ordinary person. ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ జన సమూహాలు ఉంటున్నారు. ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహత్ కార్యాలు, సూచక క్రియలు జరుగుతూ ఉంటే సామాన్యులు ఆయన వెనక పరిగెడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈయన ఈ ప్రాంతానికి వస్తాడంటే ఆయన కంటే ముందు పోయి ఆ ప్రాంతంలో ఎదురు చూస్తున్నారు. అటువంటి క్రేజీ ఉన్న టైం అది. నేము ఫేమ్తో నింపబడ్డాడు యేసు ప్రభు. గలిబిలి మామూలుగా లేదు, శబ్దం మామూలుగా లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ శబ్దాలన్నిటినీ కూడా అధిగమించిన శబ్దం, అధిగమించిన కేక, అధిగమించిన స్వరముతో, దాన్ని అంటారు మహార్భాటముతో. అంటే అన్నిటిని అణిచివేసి సృష్టికర్తను ఆపేసింది ఆ స్వరము. వెళ్తున్నవాడు ఆగిపోయేటట్టు చేసింది ఆ స్వరము. వెళ్తున్నవాడు నిలిచిపోయేటట్టు చేసింది ఆ స్వరం. వెళ్తున్నవాడు అని పిలుచుకర్రా అని చెప్పేటట్టు చేసింది ఆ స్వరం. ఆరాధిస్తే అట్లా ఆరాధించాలా? సోది ఆరాధన, సోదార ఏంది ఆరాధన? జీవము లేని ఆరాధన. దేవునికి స్తోత్రం. సృష్టికర్త నిలబడిపోయాడు, చూస్తున్నాడు. ఎవడ్రా అంటే వాడు అక్కడ వాడు, ఈ పక్క వారు అంటున్నారు, ఏయ్ నోరు మూసుకో, ఏయ్ సైలెంట్ గుండు, దేవుని మందిరంలో ఉన్నాం మనం, కేకలయ్యొద్దు, దేవుని మందిరంలో ఇది డిసిప్లైన్ ప్రాంతం, ఇది చెప్పులు వదిలేసి లోపలికి వచ్చాం, చేతులు కట్టుకొని కూర్చోవలసిన స్థలం. వాళ్ళు చెప్పినప్పుడు లేయాలా, వాళ్ళు చెప్పినప్పుడు కూర్చోవాలా, పక్కన వాళ్ళతో మాట్లాడొద్దు, ధ్యానములో ఉండాలి అని వాణ్ణి ఊరుకోరానైనా అని పక్కనోళ్ళు నోరు మోయిరా అంటుంటే ఈడికి ముందే గుడ్డోడు కానీ రోషం ఎక్కువ, రోషం ఎక్కువ. వాడు అనుకున్నాడు, ఈ రోజు యేసయ్య దాటిపోతే, ఈ దావీదు కుమారుడు దాటిపోతే నా బ్రతుకు బస్ స్టాండే, నా బ్రతుకు ఏమి లేదు అని చెప్పి ఆ బర్తలోమయి అద్భుతము పొందుకోకుండా యేసు ప్రభుని పంపించడానికి ఇష్టపడలే. He is feeling that I want to receive something from Jesus. Amen. Hallelujah. నేను మందిరానికి వచ్చాను, నేను ఒట్టిగా వచ్చి ఒట్టిగా పోవడానికి కాదు. వచ్చిన నేను ఏదో ఒకటి సంపాదించుకొని, ఏదో ఒకటి పొందుకొని, ఏదో ఒకటి తీసుకొని ఈ ప్రాంతం నుంచి నేను వెళ్ళాలి, తీసుకొని నేను వెళ్ళాలి. ఈ వారం అంతా సరిపోయే బలము నాకు కావాలి, ఈ వారం అంతా సరిపోయే అభిషేకం నాకు కావాలి, ఈ వారం అంతా సరిపోయే ధైర్యం నాకు కావాలి. అటువంటి ఆలోచనతో కూర్చోవాలి ఇక్కడ. హల్లెలూయా. ఊరికే మందిరానికి వచ్చినానన్నా పోయినానన్నా కాదు, వచ్చిపోయే కేంద్రం కాదు ఇది. ఏమైనా ఇక్కడ ఏ బొమ్మలు లేవు, ఇక్కడ ఏ యేసు ప్రభు ఫోటో లేదు, ఇక్కడ ఏమి లేదు. ఇక్కడ ఉన్నది అంతా ఒకటే, ఆయన సన్నిధి ఉన్నది, ఆయన ప్రభావం ఉన్నది, ఆయన కదలిక ఉన్నది, ఆయన కార్యాలు ఉన్నాయి, ఆయన అద్భుతాలు ఉన్నాయి, ఆయన యొక్క మహిమ ఉంది ఈ ప్రాంతం అంతా కూడా. We are here to give you. మేము ఇక్కడ ఉన్నది ప్రభు మమ్మల్ని ఇక్కడికి పంపించినది. మేము ఇక్కడ ఉన్నది ప్రభు మమ్మల్ని పంపించింది ఎందుకో తెలుసా? మీకు ఇవ్వడానికి పంపించాడు. మేము మీ దగ్గర నుంచి తీసుకోవడానికి మేము ఇక్కడ నిలబడలే. మీ జోబుల్లో నుండి మేము లాక్కోవడానికి ఇక్కడ నిలబడలే. మేమేమో ఇస్తారని ఆశించి ఇక్కడ నిలబడలే. మేము ఇక్కడ ఎందుకు నిలబడ్డామంటే నజరేయుడైన యేసు నామాన్ని. మా దగ్గర వెండి లేదు, మా దగ్గర బంగారం లేదు, మాకు కలిగింది ఒకే ఒకటి, అది నజరేయుడైన యేసు క్రీస్తు అనే నామం. ఆ నామాన్ని మీకు ఇవ్వడానికి మేము ఇక్కడికి వచ్చాం. Praise God. అది మా దర్శనం. ఆస్తులు సంపాదించుకోవడం కాదు మా దర్శనం. మేమేమేమో అన్ని చూపించుకోవడం కాదు మా దర్శనం. మాకు కలిగింది ఒకటి, అది అన్ని నామముల కంటే పైనామం. అది మీకు ఇవ్వాలని దేవునికి స్తోత్రం. ఆ నామాన్ని పట్టుకో, ఏ రోగమైనా వదిలిపోతుంది, ఏ దయ్యమైనా వదిలిపోతుంది, ఏ వ్యాధి అయినా వదిలిపోతుంది, ఏ జబ్బు అయినా వదిలిపోతుంది, ఏ కాడి మ్రాను అయినా విరిగిపోతుంది అంతే, ఏ బంధకమైనా తెగిపోతుంది అంతే, ఏ సంఖ్యలైనా ఊడిపోతాయి అంతే, ఏ లాంటి అయినా తొలగిపోతాయి అంతే యేసు నామములో. దానికోసం వచ్చాము ఇక్కడికి. ఇది గుడ్డోడు, అడుక్కునేవాడు, కానీ వీనిలో ఉన్న ఆ యొక్క కేక కేక బా, 2 కేసులు బీర్లు తాగినానన్నా కేక, సినిమాకు పోయినానన్నా ఫస్ట్ షో ఫస్ట్ ఆట కేక. ఇది కాదురా సుత్తోడ కేక అంటే. దేవుని ఆపాలి నువ్వు, సృష్టికర్త ఆగిపోవాలి నీ దగ్గర. నువ్వు 2 చేతులు ఎత్తుకొని ఆరాధిస్తుంటే నీ ముందుకొచ్చి నిలబడి ఇట్లనే చూస్తుండాలి, నిన్ను చూస్తూనే ఉండాలి. ఆయన ఇక్కడ పెట్టుకోవాలని నిన్ను ముద్దు వచ్చి ఆయన అటువంటి కేక ఉండాలా? Praise the Lord.
హల్లెలూయా. నీ భక్తిలో శక్తి ఉండాలా. రోషం తక్కువ భక్తి చేయొద్దు, రోషం ఉండాల లోపల. మన దేవుడు రోషం కలిగిన దేవుడు ఆయన. నువ్వు ఈ సవాలు విసిరాలా, నేను మోకాళ్ళ మీదకి వస్తే ఏ కార్యాలన్నీ జరుగుతాయని చెప్పేటట్టు ఉండాలా. నువ్వు ఏమైనా హెవెన్లీ హోస్ట్ దిగి వస్తుందని చెప్పాలా? ఏమే మహా ఆర్భాటముతో శిష్యులు అంటే యేసు ప్రభును వెంబడించేవారు. వాళ్ళ జయ జీవితం ఏంటంటే సీక్రెట్, వారు కేకలు వేసి ఆర్భాటముతో కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమేన్. బర్తలమే పొందుకున్నాడా లేదా చూపు. ఆమేన్. వీళ్ళు పక్కన వాళ్ళు సైలెంట్ అన్నారు, కానీ వైలెంట్ గా అరిచాడు, వైలెంట్ గా కేకలేశాడు. వెంటనే యేసు ప్రభు అని పిలవండరా అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నారో వీళ్ళు పక్కన వాళ్ళు అదే నోరు అంటది. నోర్లు చూడండి ఎట్లుంటుందో, ఒకే నోరులో రెండు నాలుకలు అన్నమాట. సో మనుషులు ఇట్లా అనుకుంటారు, అట్లా అనుకుంటారు. వద్దు, ఈ రోజు నువ్వు ఆరాధన చేస్తే, ఈ రోజు నువ్వు ఆర్భాటంగా దేవుని స్తుతిస్తే నీ పక్కనోళ్ళు నీ ఉజ్జీవాన్ని ఆపొచ్చు, పక్కనోళ్ళు ఏవేవో మాటలు మాట్లాడొచ్చు. అంతని చెప్పి నువ్వు ఫీల్గా అయ్యి ఆగిపోవాల్సిన అవసరం లేదు. నీ హృదయం తెరిచి దేవునికి పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో నువ్వు ఆరాధిస్తే ఆ పక్కనోళ్ళు అంటారు, ఏం ఆరాధిస్తారయ్యా వీళ్ళు, వీళ్ళ ఆరాధనతో వాళ్ళు ఆరాధిస్తుంటే మాకు వైబ్రేషన్ వస్తుంది లోపల అంటారు. అది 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 రావాలా. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ గాడ్. పిలు అని అన్నాడు. వీళ్ళు అంటారు పక్కన, లే గుడ్డోడా, ధైర్యం తెచ్చుకో, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ కేకకు అర్థమైపోయింది, ఇప్పుడు నువ్వు ధైర్యంగా ఉండు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు అని ప్రభుని పిలిస్తే ప్రభు ఏం చేశాడు? అని నీ యొక్క కన్నులను ముట్టి వానికి వెంటనే అనండి అందరు కూడా, గ్రుడ్డితనం పైన జయాన్ని ఇచ్చాడు ప్రభు. గ్రుడ్డితనం పైన జయాన్ని ఇచ్చాడు. హోసన్నా, హల్లెలూయా. మహాశబ్దముతో ప్రభును స్తుతించారు, స్తోత్రము చేశారు. ఆమేన్. ఇంకొక మాట మీకు చెప్తున్నాను, నేను ఒక్కరిని అన్నా ఏం ప్రాబ్లం లేదు, నాకు ఎవరు లేరన్నా ఏం ప్రాబ్లం లేదు, ఎవరు నమ్ముకోలేదన్నా ఏం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు ఒక్కనివే ఒక దగ్గర కూర్చొని చప్పట్లు కొట్టుకుంటూ నోరు తెరిచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పాటలు పాడుతూ ఆరాధిస్తూ ఒక శబ్దం చేసావనుకో, ఆ పరలోకంలో ఉన్న దేవుడు భూమి మీదకి వచ్చేస్తాడు నీకోసం. అక్కడ జరిగే ఆరాధన కంటే ఇక్కడ జరుగుతున్న ఆరాధనల పైన ఆయన ఏమవుతాడో తెలుసా? ఆసీనుడు అవుతాడు. కారణం ఏంటంటే నీవు సుఖముతో కూడిన ప్రాంతంలో ఉండి దేవుని ఆరాధిస్తలేవు. ఒంటరితనాన్ని అనుభవిస్తూ నీవే నాకు దిక్కు అని ఆరాధిస్తున్నావు. కాబట్టి ఆరాధనకు దేవుడు చొయ్యగా ఆగుతున్నాడు. ఆ ఆరాధనను ఆయన సన్నిధికి చేరుతా ఉంది. హల్లెలూయా.
ఏమే కట్టి లోక సంబంధమైన విషయాలు ఎవరి గురించి అన్న నువ్వు మాట్లాడుతున్న విషయాలుంటే ఎంత మెల్లగా మాట్లాడాలంటే కొంతసార్లు వినబడద్దు, అంత మెల్లగా మాట్లాడాలి. కానీ దేవుని విషయాలు మాత్రం ఎట్లా మాట్లాడాలా? ఎదుటి వాని యొక్క చెవులు పగిలిపోవాలా, అటువంటి మాట మాట్లాడాలా. హల్లెలూయా. ఆ పట్టణం అంతా చదవమ్మా, కింద ఏముంది? ఆ పట్టణం ఏమైందట?
ఆయన వారిని చూచి ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు
మహాశబ్దముతో స్తోత్రము.
ఆ సమూహములలో కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాననెను. ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి.
చాలు చాలు. దేవునికి స్తోత్రం. ఇంకొక గాస్పెల్లో ఉందనుకుంటా, మార్క్ గాస్పెల్లో ఉంటుంది అది. దేవునికి స్తోత్రం. పట్టణం అంతా కదిలిపోయిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెరూషలేం సైలెంట్గా ఉండేది, ఒక్కసారి వైలెంట్ అయిపోయింది ఆ ప్రాంతం అంతా కూడా. ఏమురా అంటే సాత్వికుడు గాడిద మీద కూర్చొని వస్తా ఉన్నాడు ఆ ప్రాంతంలోకి. హల్లెలూయా. సో నెంబర్ 1, ఎప్పుడు జయం కలుగుతుంది? మనం తగ్గించుకున్నప్పుడు మనకు జయం కలుగుతుంది. రెండవదిగా ఆయన చెప్పినది మనము నెరవేర్చినప్పుడు మనకు జయం కలుగుతుంది. మూడవదిగా మహాశబ్దముతో ఆయన చేసిన కార్యాలను మనము తలపోసుకుంటూ కృతజ్ఞతా స్తోత్రాలు స్తుతులు మనం చెల్లించడం ప్రారంభిస్తే మనకు జయం కలుగుతుంది. హల్లెలూయా. ఊరికే కేకలేసి ఏం రాదు, ఆయన చేసిన కార్యాలను తలపోసుకోవాలి. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. రెన్హార్డ్ బాంకే గారిని ఒక గొప్ప దైవ సేవకులు ఉండేవారు. ఆయన ఒక సువార్థికుడు. ఆఫ్రికా ఖండంలో దేవుడు చాలా బలంగా వాడుకున్నాడు ఆయన. ఆయన ఎట్లుంటాడంటే హైటు 6 ఉంటాడు, వెయిట్ ఉంటాడు, ఎర్ర ఇంటికి వేసుకొని స్మార్ట్గా ఉంటాడు. ఆయన చాలా అందంగా ఉంటాడు. ఒకరోజు ఎయిర్పోర్ట్లో ఉంటే ఒక సహోదరి వచ్చి ఆయనను చూసి అన్నదట, అబ్బా మీరు ఎంత స్మార్ట్గా ఉంటారు, మీరు చాలా అందంగా ఉంటారు, మీ పర్సనాలిటీ చాలా బాగుంటుంది, అది ఇది అని ఆయనని ఏదేదో చెప్పడానికి చెప్తా ఉంటే ఈయన ఒకటే ఒక మాట అన్నాడంట, excuse me madam, sorry madam, I'm not from Hollywood, I'm from Calvary అన్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను హాలీవుడ్లో నుంచి వచ్చినోని కాదు, కల్వరిలో నుంచి వచ్చినోని అన్నాడట. ఇంకొక ఆమె అన్నదంట, నువ్వు చెప్పే వాక్యం నాకు ఇష్టం ఉండదు అన్నదట. అంటే నువ్వు చెప్పే రీతి నాకు ఇష్టం ఉండదు అన్నదట. వాక్యం అంటే నిదానంగా చెప్పాలా, నింబరంగా చెప్పాలా, ఒక మాట మింగాల, ఒక మాట కక్కాలా, అట్లా నెమ్మదిగా చెప్పాలా. అంత అరిసరిసి చెప్పవలసిన అవసరం ఏముంది? అంత కేకలు వేసేసి చెప్పవలసిన అవసరం ఉంది? నువ్వు చెప్పే విధానం, ఆ స్టైల్ నాకు నచ్చలేదన్నదంట ఒక ఆమె ముఖం ముందే. అంటే ఈయన ఆమెను చూసి, నాలాంటి పెద్ద సేవకుని పట్టుకొని ఇంత మాట అంట, ఎవర్రా వాళ్ళు అని అనలేదట. ఏమన్నాడట తెలుసా? నవ్వి ఒకే ఒక్క మాట అనంట, ఎక్స్క్యూజ్ మీ సిస్టర్, గలతీ 5:22లో ఒక మాట ఉంది, ఆత్మ ఫలాలలో ఒక ఫలము, దాని పేరు సంతోషము. ఆ ఫలము లోపల ఎక్కువ ఉంది కాబట్టి సంతోషముగా నేను వాక్యాన్ని ప్రకటిస్తున్నాను అన్నాడట. స్తోత్రం. ఆమెకు లేదు కాబట్టి ఏం చెప్పకుండా పోయింది. మీకు ఆ ఫలం ఉంది కాబట్టి చప్పట్లు కొడుతున్నారు మీరు. ఆమేన్. కాబట్టి ఇవన్నీ మేము గమనిస్తుంటాం. ఫలం ఉన్నోడు కొడతాడు చప్పట్లు, ఫలం లేనోడు నీ ఫలితం ఎంతో చూస్తాను అన్నట్టుంటాడు. ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి మనం. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం. Praise the lord, హల్లెలూయా. ఇవన్నీ ఫలాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫలాలతో నింపబడితే వరాలతో కదిలించబడుతుంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, చివరిగా చూద్దాం ఎప్పుడు మనకు జయం అంటే. దేవునికి స్తోత్రం. 21:2, మత్తయి సువార్త 21:2 వచనం.
మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న యొక్క గాడిదయు, దానితోనున్న యొక్క గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
వెల్లుడి, వెళ్ళగానే కట్టబడిన ఒక గాడిద పిల్ల, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు జయం కలుగుతుందంటే విప్పినప్పుడు అని చెప్పండి అందరూ. తోలుకొని వచ్చినప్పుడు అని చెప్పండి. యేసు ప్రభు నాతోనే ఉండండి అంటున్నాడా, వెళ్ళండి అంటున్నాడా? ఈ లోకంలో ఉన్న వాళ్ళైతే మాతోటే ఉండండి, మాతోటే, నాతో ఉండబ్బా, నాతో ఉండబ్బా, నాతో ఉండబ్బా అంటుంటది ఈ లోకం. కానీ యేసు ప్రభు అంటాడు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు అంటాడు. ఏమంటాడు? వెళ్ళండి అనండి. ఆమేన్. వాళ్ళ ఇద్దరు శిష్యులను అయితే వెళ్ళి కట్టబడిన ఆ గాడిదలను కదా, పెద్ద గాడిద చిన్న గాడిదని, ఈ రెండింటిని విప్పుకొని నా దగ్గర తీసుకురండి అన్నాడు. మరి మనకు కూడా అంటున్నాడు ఆయన వెళ్ళమని. ఎక్కడికి? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నా నామమందు విశ్వాసం ఉంచిన వారు దయ్యాలను వెళ్ళగొట్టండి, రోగులను స్వస్థపరచండి, హల్లెలూయా, బంధించబడిన వారికి విడుదల ప్రకటించండి. దేవునికి స్తోత్రం. పాములను ఎత్తి పట్టుకోండి, తేళ్లను తక్కండి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇది ఒక కమిషన్ దేవుడు మనకిచ్చాడు, అది మనం ఎప్పుడు నెరవేరుస్తుండాలి. అటువంటి వాడికి ఎప్పుడు జయమే ఉంటుంది. అందుకే పౌలు అంటాడు, ఏమంటాడు తెలుసా? సువార్త ప్రకటించకుంటే నాకు శ్రమ అన్నాడు. ఈరోజు చాలామంది విశ్వాసులు అని చెప్పబడుతున్న వాళ్ళు ఎందుకు అంత శ్రమల గుండా వెళ్తున్నారు తెలుసా? ఎప్పుడు చూసినా రోగాలు, ఎప్పుడు చూసినా అపజయాలు, ఎప్పుడు చూసినా సమస్యలు, ఎప్పుడు చూసినా ఇరుకులు, ఎప్పుడు చూసినా దేవుణ్ణి నమ్ముకున్నా నమ్ముకున్నట్టుంటుంది వాళ్ళ పరిస్థితి అంతా. ఎందుకు అంటే వారు ఇది చేయరు, ఏది చేయరు, వాళ్ళు వెళ్ళరు. వాళ్ళు నాలుగు గోడలకు అలవాటు అయిపోయినారు. బావిలో కప్పల్లాంటి వాళ్ళు, ప్రపంచం వాళ్ళకు తెలియదు, ఇంక అదే వాళ్ళు అనుకుంటుంటారు. బయటికి వస్తే, నువ్వు వెళ్ళడం ప్రారంభిస్తే, ఒక వ్యక్తికి నువ్వు యేసు ప్రభు ప్రేమను ప్రకటిస్తే, ఆ దాంట్లో ఉన్న సంతోషం, దాంట్లో ఉన్న ఆనందం, దాంట్లో ఉన్న ఉల్లాసం మాటల్లో మనం ఉచ్చరింపలేం.
మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారు ఏంటన్నా అంటే ఇదే సీక్రెట్. టయానికి తినేటోళ్ళం కాదు, నువ్వు వెళ్ళి విప్పినప్పుడు, ఏమే విప్పి ప్రభు యొద్దకు తీసుకొని వస్తే అద్భుతం తెలుసా? ఆ 2025 సంవత్సరాల క్రితం ఆ గాడిద పైన కూర్చున్నాడు. కానీ ఇప్పుడు అది కాదు, నువ్వు వాళ్ళని విప్పుకొని ప్రభు దగ్గరికి తీసుకొని వస్తే వాళ్ళ లోనికి వచ్చి ఆయన నివాసం చేస్తాడు. లోనికి వచ్చి నివాసం చేస్తాడు ఆయన. ఎంత భాగ్యం! విప్పే పని, తోలుకొని వచ్చే పని శిష్యుల పని అనండి అందరు కూడా. అది చేసావనుకో నీకు జయమే. హల్లెలూయా. అటు కృపతో దేవుడు మన అందరినీ నింపును గాక. నంబర్ 1, తగ్గించుకున్నప్పుడు జయం. రెండవదిగా చెప్పబడినది మనం నెరవేర్చినప్పుడు, చెప్పినది నెరవేర్చినప్పుడు జయం. మూడవదిగా మహాశబ్దముతో ఆయనకు స్తోత్రాలు చెప్పినప్పుడు జయం. నాలుగవదిగా విప్పి తోలుకొని వచ్చినప్పుడు మనకు జయమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక అద్భుతమైన మాట చెప్తున్నాడు. సాతాను అంటున్నాడేమో నువ్వు ఓడిపోయిన వాడవని, నీకు జయం రాదని చెప్తున్నాడేమో, నీకు అసలు జయమే ఉండదని చెప్తున్నాడేమో, నువ్వు జయించలేవని చెప్తున్నాడేమో. అయితే నీకు ఈ యొక్క మాట మొదటి కొరింథీ 15వ అధ్యాయము 57వ వచనం చివరిగా, 1 Corinthians 15th chapter 57th verse.
అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక.
అందరూ ఆమేందని చెప్పండి. ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనం ఎవరు మూలంగా బ్రతకాలా? మా నాయన, మా అమ్మ, కష్టం, బ్రతుకు, పని అన్ని సోదే ఆపు. మనం బ్రతకాల్సింది దేని బట్టి? మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనం తగ్గించుకోవాలి. మనము ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా మనం ఏం చేయాలా? ఆయన చెప్పినది మనం నెరవేర్చాలి. మనం ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా ఏం చేయాలా? ఆర్భాటముతో ఆయనను ఘనపరచాలి. మనం ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగా ఏం చేయాలా? వెళ్ళి కట్టబడిన దాన్ని విప్పి ఆయన దగ్గరికి తీసుకురావాలి. మన ప్రభు అయిన యేసు క్రీస్తు మూలముగానే దేవుడు మనకేమనుగ్రహిస్తున్నాడు? విజయ ఉత్సవంలో ఊరేగిస్తున్న దేవునికి ఒకసారి గట్టిగా ఆర్భాటముతో చప్పట్లు కొడుతూ thank you Father, thank you Son, thank you Holy Spirit. We bless your name, we bless your name, we bless your name, we bless your name, Lord. ఆయన గాడిద మీద ఎక్కింది నిన్ను నన్ను సింహాసనం మీద ఎక్కించడానికి. దేవుని బిడ్డలారా, జయించిన వారికి దేవుడు ఇస్తాడట. అది కిరీటం ఇస్తానన్నాడు, తెల్లటి వస్త్రం ఇస్తానన్నాడు, చక్కటి వాయిద్యం ఇస్తానన్నాడు, సింహాసనములో చోటునిస్తానన్నాడు. సో ఈరోజు మనం క్రీస్తులో, క్రీస్తు ద్వారా జయ జీవితాన్ని మనం పొందుకున్నాం. ఇక్కడ యేసునామాన్ని పక్కన పెట్టి తిరగకండి, అన్ని అపజయాలే వస్తాయి, అన్ని అపజయాలే. ఆయన నామాన్ని నిర్లక్ష్యంగా, ఆయన నామాన్ని అనాలోచనగా నువ్వు పలకొద్దు, పక్కన పెట్టొద్దు. ఆయన నామాన్ని కలిగి బ్రతుకు. నిన్ను క్రైస్తవులు అని పిలుస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? క్రీస్తును వెంబడించే వాళ్ళు అని పిలుస్తుంది లోకం. క్రైస్తవుడు సాత్వికుడు, క్రీస్తు సాత్వికుడు. సో మనం కూడా అట్టి జీవితముతో జీవించుదుము గాక. ప్రభు యొక్క మాటలు మనందరి హృదయాలలో నీరు కట్టి ఫలింపజేయును గాక. Amen. You are a victorious person. నీవు జయం పొందుకున్న వాడు అని పక్కనోడితో చెప్పండి. నువ్వు జయశీలివి అని చెప్పండి. ఆమె నువ్వు జయం పొందుకున్న వాడివి అని చెప్పండి. హల్లెలూయా. పొందుకుంటావు కాదు, పొందుకున్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీకు అపజయము లేదని చెప్పండి. God bless you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఇంతవరకు నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడిన ప్రతి విలువైన మాటను బట్టి వందనాలు. మా జీవితాన్ని జయముతో నింపిన దేవుడవు నీవు ప్రభా. తండ్రి ఎదుట మమ్మల్ని జయశీలులుగా నిలబెట్టిన దేవుడవు నీవు ప్రభా. ఎప్పుడు మాకు జయము కలుగుతుందో మీరు మాకు స్పష్టంగా నేర్పించారు. మీకు వందనాలయ్యా. మేము ఎల్లప్పుడూ తగ్గించుకొని జీవించే కృప మాకు దయచేయండి. అన్ని విషయాలు మేము తగ్గించుకొని బ్రతికే కృప మాకు నేర్పించండి అయ్యా. గర్వం ఎక్కడ కూడా ఉండకుండా, గర్వపు నైనా అహంకారము ఎక్కడ కూడా మమ్మల్ని ఏలకుండా తండ్రి, ఎందుకంటే వాటిని అణిపివేసే శక్తి మీకుంది ప్రభా. అణిపివేసే దేవుడవు నీవు ప్రభా. కాబట్టి నైనా మేము జాగ్రత్తగా మెదులుకునే కృప మాకు దయచేయండి. తగ్గింపుతో కూడిన జీవితం, మీ వాక్యాన్ని నెరవేర్పులోనికి తీసుకుని వచ్చే జీవితం నాయన, ఆర్భాటంగా మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించవలసిన జీవితం అంతేకాదు నాయన, వెళ్ళి కట్టబడిన వాటిని మీ వద్దకు తీసుకొని వచ్చే జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. క్రీస్తులో మాకు ఇచ్చిన జయాన్ని బట్టి మీకు వందనాలయ్యా తండ్రి. గొప్ప తండ్రి, మీకు వందనాలు నాయన. మా స్థానాన్ని మీరు తీసుకున్నారు, మీ స్థానాన్ని మాకిచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు. ఆ గొప్ప ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మీ గొప్ప ప్రేమను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, విత్తబడిన వాక్కులు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. God bless you.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.